ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిరంతరం ఏదో ఒక అంశాన్ని నేర్చుకుంటేనే నెగ్గగలరని బుచ్చిరెడ్డిపాలెం మండల విద్యాశాఖ అధికారి ఎం దిలీప్ కుమార్ అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రామచంద్రాపురం ప్రాథమికోన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సహకారంతో ఏర్పాటు చేసిన పుస్తకమిత్ర గ్రంథాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు ఒక గంట పాటు పుస్తక పఠనం చేయడం వలన నిరంతర పరిశీలన, ఏకాగ్రత, విషయ పరిజ్ఞానం అలవాటవుతాయన్నారు. పిల్లల చేత ప్రతిరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు నీతి కథలు, దేశభక్తి విలువలు పెంపొందించే పుస్తకాలను చదివించాలన్నారు. పాఠశాలలో పుస్తకమిత్ర గ్రంథాలయ ఏర్పాటుకు సహకరించిన ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సభ్యులు, సామాజికవేత్తలైన గండికోట సుధీర్ కుమార్, మాల్యాద్రిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులరెడ్డి, జిల్లా రీసోర్స్ గ్రూపు సభ్యులు గండికోట సుధీర్ కుమార్, ఉపాధ్యాయులు వేదవతి, నిర్మల, వేణు, విజయకుమారి, సిఆర్ఎంటీ మాల్యాద్రి, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు దిలీప్ కుమార్. నేను మండల విద్యాశాఖ బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు మా మండలంలో ఉన్నటువంటి ఎంపీయూపీఎస్ రామచంద్రాపురం పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ పాఠశాలకి రావడానికి ప్రధాన కారణం ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సంస్థ ద్వారా ఈ పాఠశాలకు దాదాపు 30,000 విలువ చేసే లైబ్రరీ బుక్స్ని మాల్యాద్రి గారు అందజేయడం జరిగింది. ముందు వారికి వాసవి అసోసియేషన్ గ్రూప్కి మరియు మాల్యాద్రి గారికి మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాఠ్య పుస్తకాలతో పాటు లైబ్రరీ పుస్తకాలని పిల్లలు చదవడం ద్వారా విద్యార్థుల్లో ఆసక్తి, విషయాల మీద అవగాహన పెంపొందుతాయని మన అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా దీన్ని ఇక్కడ ప్రవేశపెట్టాం. ఇక్కడ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మరియు తెలుగు ఉపాధ్యాయుడు వేణు మరియు రిసోర్స్ పర్సన్ గంటికోట సుధీర్ కుమారు మరియు ఉపాధ్యాయులతో చర్చించడం జరిగింది. వీరందరూ కూడా ప్రతిరోజు ఒక గంట పాటు ఈ గ్రంథాలయ పుస్తకాలను వినియోగించుకొని విద్యార్థుల్లో మరింత ఏకాగ్రతను, విజ్ఞానాన్ని పెంపొందించేదానికి కృషి చేస్తారని తెలియజేయడం జరిగింది. అది హెడ్ మాస్టర్ గారిని పరిశీలి చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇంత మంచి అవకాశాన్ని జిల్లాలో కేవలం 2 పాఠశాలకి ఈ అవకాశం ఇచ్చారు. దాంట్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి రామచంద్రాపురాన్ని ఎంపిక చేయడాన్ని బట్టి వాసవి అసోసియేషన్ వారికి మరియు ప్రత్యేకంగా మాల్యాద్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈ పుస్తకాలని బాగా వినియోగించుకోవాల్సిందిగా ప్రధాన ఉపాధ్యాయుడికి సూచిస్తూ సెలవు తీసుకుంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.